ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో బాబా గారు మనతో ఏం చెబుతున్నారో తెలుసుకుందామండి. తల్లి, నెల రోజుల క్రితం నీ మీద, నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందమ్మా. అందుకే నీకు ఇన్ని బాధలు, ఇన్ని ఇబ్బందులతో అల్లాడిపోతున్నావు. ఎన్నడూ చూడని ఇబ్బందులు, బాధలు ఈ నెల రోజులలోనే అనుభవించేస్తున్నావు కదా. అది కూడా నీకు అయిన వాళ్ళే చెడు ప్రయోగం చేశారమ్మా. నీవిప్పుడు జాగ్రత్త పడకపోతే చాలా అనర్థాలు జరిగిపోతాయి తల్లి. అందుకే ఈ ఆషాఢ అమావాస్య వచ్చిన ఆదివారం రోజు చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ శక్తివంతమైన అమావాస్య 100 ఏళ్ళకి ఒక్కసారి కానీ రాదు బిడ్డ. ఈ అవకాశాన్ని వదులుకోకు తల్లి. ఈరోజే నువ్వు ఈ రాత్రి 11 గంటల లోపు ఈ పరిహారం నీవు చేసుకున్నావంటే నీ మీద, నీ ఇంటి మీద జరిగిన చెడు ప్రయోగం తొలగిపోతుందమ్మా. బిడ్డ, ఈరోజు నిర్లక్ష్యం చేశావంటే జీవితాంతం బాధపడతావు. ఇలాంటి రోజు మళ్ళీ రాదమ్మా. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను అని బాబాగారు అంటున్నారు. అదేంటి అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామండి. బిడ్డ, నీవు జాగ్రత్త తల్లి. ఈ రోజే నీవు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే చాలా పెద్ద అనర్థాలు జరిగిపోతాయమ్మా. నీ జీవితంలో నీవు చాలా పోగొట్టుకుంటావు. అది బంధమైన, డబ్బైనా, ఆనందమైన, పరువు, కీర్తి, ప్రతిష్టలైన ఏవైనా కోల్పోవలసి వస్తుంది. ఈ రోజు కనుక నీవు ఈ పని చేశావంటే నీ జీవితం చాలా బాగుంటుంది. నీ మీద, నీ ఇంటి మీద నీకు అయిన వాళ్ళు, నీ అనుకున్న వాళ్ళే, నీకు బాగా కావాల్సిన వాళ్ళే నీ ఇంటి మీద చెడు ప్రయోగం చేశారు. ఇన్నాళ్ళుగా లేని కష్టాలు మొత్తం ఈ నెల రోజులుగా భరిస్తున్నావు కదా. ఇంటిలో అంతా గొడవలే, మాట మాట పెరిగిపోతుంది. ఒకరినొకరు చూసుకుంటే చాలు గొడవలు జరిగిపోతున్నాయి. అకస్మాత్తుగా అనారోగ్యం సమస్యలు, ఒకరిని ఒకరు తిట్టుకోవడం, ఎంత బాగున్న వాళ్ళు కూడా అకస్మాత్తుగా బాగలేకపోవడం, కాళ్ళు చేతులు లాగడం, తలనొప్పి రావడం, కళ్ళు నొప్పులు రావడం, పిల్లలు ఏ గొడవ చేయకపోయినా వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటూ ఉన్నా వాళ్ళని కొట్టాలి అనిపించడం, ఇంటి బయట కుక్కలు మొరుగుతూ ఉండడం, వాటికి ఏదైనా ఆహారం పెట్టినా కూడా తిని వాటి ఆకలి తీరిన తరువాత మళ్ళీ మళ్ళీ మరుగుతూనే ఉండడం, ఇంట్లో తలుపులు, కిటికీలు వాటి అంతటా అవే కొట్టుకోవడము, ఎటువంటి గాలి లేకపోయినా సరే కిటికీలు తలుపులు వాటంతటా అవే మూసుకుపోవడము, మిమ్మల్ని ఎవరో అనుసరిస్తున్నట్లు, మీ వెనక తరుముతున్నట్లు, మీ వెనక ఎవరో ఉన్నట్లు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా బిడ్డ. ఇంట్లో ఉన్నట్లు ఉండి గాలులు వీచడం, ఇలా ఒక్కసారిగా ఆ గాలి రావడము, ఆ గాలి నుండి ఏదో చెడు వాసన రావడము, గుండె జల్లుమని అనిపించడము, ప్రశాంతంగా ఉండే వాతావరణంలో ఈ గాలి ఏంటి అని మీకు అనుమానం రావడం, ఇలాంటివి అన్నీ జరుగుతున్నాయి కదా బిడ్డ. పూజ చేసినప్పుడు ఊరికనే ద్వీపం కొండెక్కడం, ఏది అనుకున్నా జరగకపోవడం, వ్యాపారంలో అకస్మాత్తుగా నష్టాలు రావడము, అంతవరకు బాగా జరిగిన వ్యాపారము అనుకోకుండా ఆగిపోయి నష్టాలు రావడము, మీరు బాగా మాట్లాడినా కూడా మీ మీదకి గొడవలకి రావడము, మీరు మంచి చేద్దామని చూసినా మంచి జరగకపోవడము, ఇదంతా కూడా మీ మీద జరిగిన చెడ్డ ప్రయోగం వలనే. ఇదంతా కూడా నీ వాళ్ళే, నీకు కావలసిన వాళ్ళే నీ ఎదుగుదలను చూడలేక ఓర్వలేనితనముతో ఇలా చేశారు తల్లి. నేను అందరూ మంచివారు అని మెచ్చుకుంటూ ఉంటారు కదా, నిన్ను అందరూ మంచివారు అని మెచ్చుకుంటూ ఉంటారు కదా, అది చూడలేక ఇలా చేశారు తల్లి. నీకు ఏమీ అర్థం కావడం లేదు కదా. ఎప్పుడు బాగుండే నేను ఇప్పుడేంటి ఇలా అయిపోతున్నాను, నిజంగా నాకు చాలా మత్తుగా ఉంటుంది, ఏ పని చేయలేకపోతున్నాను, ఎప్పుడు పడుకోవాలి అనిపిస్తుంది, చాలా నీరసంగా ఉంటుంది, ఏది ఎటుపోయినా సరే నేను పడుకోవాలి అని అనిపిస్తుంది కదా తల్లి. ఎంత రుచిగా వంట చేద్దామనుకున్నా చెడిపోతుంది. ఇదంతా చెడు లక్షణాలే తల్లి. వీటి నుండి బయటపడాలి అంటే ఇప్పుడు నేను చెప్పే పరిహారము ఈరోజే రాత్రి 11 గంటల లోపు చేసి తీరాలి బిడ్డ. అలా చేస్తే నీ కుటుంబం బాగుంటుంది. జాగ్రత్త తల్లి, మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను. అదేంటి బాబా, చెడు శక్తులు ఉన్నాయా, నీవు ఉన్నావు కదా బాబా అనే ప్రశ్న నీకు రావచ్చు తల్లి. నా సచ్చరిత్రలో నేను వాటి గురించి చెప్పాను. ఒకసారి నా సచ్చరిత్ర చదివితే అర్థమవుతుంది తల్లి. నేను ద్వారకామాయిలో కూర్చొని ఒక్కోసారి అరిచేవాడిని. ఎందుకో తెలుసా? మీకు కనిపించని దుష్ట శక్తులతో పోరాడేవాటిని. ఆ దుష్టశక్తులను నా బిడ్డలకు ఇబ్బంది పెట్టకుండా వాటిని తరిమి కొట్టేవాడిని తల్లి. అప్పుడప్పుడు నా సట్కాతో నేల మీద బాదేవాడిని. ఎందుకంటే ఆ దుష్టశక్తులని నా బిడ్డల దగ్గరికి రానివ్వకుండా వాటిని తరిమి కొట్టేవాడిని. ఇక కుక్కలు నీ ఇంటి చుట్టూ మొరుగుతున్నాయి అంటే నీకు కనపడని దుష్టశక్తులు కూడా కుక్క కంటికి కనపడతాయి. ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారం తప్పక చేసుకో తల్లి. ఈ అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజు నీవు ఏది చేసినా మంచి ఫలితం ఇస్తుంది బిడ్డ.
ఒక్కొక్కసారి చిన్న పిల్లలు అకస్మాత్తుగా గుక్కపట్టి ఏడుస్తుంటారు. ఎంత మానిపించాలని చూసినా సరే వాళ్ళు ఏడవడం మానరు. ఇవంతా కూడా ఈ చెడు ప్రయోగాల వల్లనే తల్లి. ఈరోజు అమావాస్య రోజు పిల్లలకి పెద్దలకి దిష్టి తీసుకోవడం మంచిది. ఈరోజు రాత్రి 11 గంటల లోపు ఈ పరిహారం చేసుకో బిడ్డ. ఈ ఇంట్లో అంతా కూడా మంచే జరుగుతుంది. ఈ చెడు ప్రయోగం అనేది తొలగిపోతుంది. ఇక నీకు అన్ని మంచి రోజులు అనేటివి మొదలవుతాయి. నేను చెప్పే ఈ పరిహారాన్ని పెడచెవిన మాత్రం అస్సలు పెట్టకు బిడ్డ. ఇలాంటి రోజు మళ్ళీ రమ్మన్నా రాదమ్మా. అందుకే ఇంతలా హెచ్చరించి చెబుతున్నాను. ఆ పరిహారం ఏంటి అంటే, ఈరోజు నీవు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చెయ్యి తల్లి. దీపారాధన చేసిన తరువాత ధూపం వెలిగించు బిడ్డ. అలానే నా మందిరం నుండి తెచ్చిన విభూదిని ఒక గ్లాసు నీటిలో కలిపి ఇంట్లో ఉన్న ప్రతి మూలన అలానే మీ మీద చల్లుకోండి. ఇలా చేయడం వల్ల మన మీద ఉన్న నెగిటివ్ శక్తి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ శక్తి బయటికి వెళ్ళిపోతాయి. మీకున్న బాధలు, కష్టాలు, మీ మీద జరిగిన చెడు ప్రయోగము అన్నీ తొలగిపోతాయి బిడ్డ. జాగ్రత్తగా నేను చెప్పినట్లు చేస్తే నీ మీద జరిగిన చెడు ప్రయోగం తొలగిపోతుంది. ఇక అంతా మంచే జరుగుతుంది తల్లి అని బాబాగారు ఒక గొప్ప సందేశం అయితే మనకు చెప్పారు కదా అండి. ఈరోజు అమావాస్య 11 గంటల లోపు చెప్పిన ఈ పరిహారం అయితే చేసుకోండి. ఎవరైతే బాబాగారు చెప్పిన ఇవన్నీ కూడా కష్టాలు ఇవన్నీ కూడా వెంటాడుతున్నాయో వాళ్ళు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. అంతా మంచే జరుగుతుంది. సాయినాథుని నమ్మిన వారికి ఎల్లవేళలా కూడా అంతా మంచిగానే ఉంటుందండి. ఉండాలి అని ఆ సాయినాథుని దయ మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.